Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా అతి తక్కువ వయసులోనే హెయిర్ లాస్తో చాలా మంది బాధపడుతున్నారు. అయితే ఈ హెయిర్ లాస్ని తగ్గించే అద్భుతమైన చిట్కా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ హెయిర్ లాస్ రావడానికి గల కారణాలు కూడా మనం తెలుసుకొని, ఆ కారణాలను కూడా మనము ఎందువల్ల వచ్చే తెలుసుకొని, ఆ కారణాలు మళ్ళీ రిపీట్ కాకుండా మనం చూసుకోవాలి కూడా. సమస్యలు అంటే ఈ హెయిర్ ఫాల్ అనేది దేనివల్ల వస్తుంది అని అంటే, అధికంగా ఆలోచనలించడం వలన, శరీరంలో అధిక వేడి వల్ల కానీ, లేదా శుభ్రత లేకపోవడం వల్ల, చుండ్రు అధికంగా, పేను కొరుకుడు సమస్య వల్ల, లేదా ఏదైనా ఫీవర్ లాంటి ఎక్కువ రోజుల నుంచి దీర్ఘకాలిక ఫీవర్తో బాధపడుతున్న వాళ్ళు, అధికంగా యాంటీబయాటిక్స్ వాడే వాళ్ళలో కానీ, చెమట ఎక్కువగా చెమట చేరుతూ ఉంటుంది, తల నుంచి చాలా మందికి చెమట కారుతూ ఉంటుంది, అలాంటి వాళ్ళలో కానీ ఈ సమస్యలు అధికంగా కనబడుతూ ఉంటాయి. అయితే కొంత వయసు దాటి అంటే సుమారుగా 35-40 సంవత్సరాలు దాటిన వారికి వెంట్రుకలు అనేటివి త్వరగా రావడం అయితే చాలా కష్టమే. అయితే వయసులో ఉండి అంటే సుమారుగా 15 నుంచి 30-35 సంవత్సరాల లోపు వాళ్ళకు కనుక హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడితే ఇప్పుడు చెప్పబోయే చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది వాళ్ళకు. ఏం చేయాలి చిట్కాకు అని అంటే, ఆవు మూత్రం. ఆవు మూత్రం ఎట్లా సార్, మేము ఆవు కనబడితే ఆవు దగ్గర పోయి ఇట్లా పట్టుకొని కూర్చోవాలని అది పోసేదాకా కూడా అనుకుంటారు. ఆవు మూత్రాలు ఇప్పుడు అన్ని రకాల చౌదపొడి అంటే దేవుళ్ళ సామాన్లు అమ్ముతారు కదా, పసుపు కుంకుమ బుక్క కూడా అమ్ముతారు, అలాంటి చౌదపొడి దుకాణాలలో ఇప్పుడు ఈ ఆవు మూత్రాన్ని కూడా, ఆవు పంచకం అంటారు, ఆవు మూత్రాన్ని కూడా ఇప్పుడు అమ్ముతున్నారు. నేను కూడా రీసెంట్ గా కొంతమంది చెప్తే చెప్పాను, దొరికింది, అవైలబుల్ గా ఉంది. ఈ ఆవు మూత్రాన్ని ఒక 50 ml, సుమారు 50 ml to 100 ml అనుకుందాం, తీసుకొని దానిని ఒక చిన్న పాత్రలో పోసి అది మునిగేంత వరకు మనకు మందార పూలు ఉంటాయి కదా, రెడ్ కలర్, ఇప్పుడు రకరకాల కలర్లు వస్తున్నాయి. అలా కాకుండా మందార పూలు తీసుకోండి. మందార పువ్వులు తీసుకొని దానిపైన రెడ్ కలర్ రెమ్మలు వస్తాయి కదా, మధ్యలో ఒకటి వస్తుంది, అది కాకుండా చుట్టూ ఉన్న రెమ్మల్ని తెంపి ఆ ఆవు మూత్రంలో వేయండి. సరిపడినన్ని సుమారుగా నిదానంగా మరగనివ్వండి. కొద్దిసేపటికి ఎరుపు రంగు ఎక్కి ఈ మందార రెమ్మలన్నీ కూడా మాడిపోవడం జరుగుతుంది. అప్పుడు దాన్ని వడబోసుకొని భద్రపరుచుకొని ఎక్కడైతే హెయిర్ ఫాల్ అధికంగా ఉంటుందో ఆ ప్రాంతంలో ఈ ఆవు మూత్రంలో ఇది అంత మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమాన్ని వేసి ఇలా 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 బాగా కుదురులకు పట్టేలాగా మసాజ్ చేయాలి.
ఇలాంటి అద్భుతమైన చిట్కాలు నా దగ్గర చాలా కూడా అతి పురాతనమైన పుస్తకాల నుంచి నేను సేకరించినవి. అవి సుమారుగా 1928 ఆ ప్రాంతంలో ముద్రించబడినట్టుగా నాకు దొరికి, అంటే నేను నా దగ్గర ఉన్నటువంటి ఆ పుస్తకంలో ఉంది. అంటే మళ్ళీ వాళ్ళ లాంగ్వేజ్ కూడా కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని అంతా కూడా మేము అర్థం చేసుకోవాలి, ఓకేనా? ఇలాంటి ఈ చిట్కా మాత్రం నేను అందులో నుంచి మాత్రమే మీకు తీసుకురావడం జరిగింది. నేను సొంతగా ఏదో తెలిసి చెప్పింది కాదు. కాబట్టి ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రయత్నించండి తప్పకుండా. దీనివల్ల మీకు హెయిర్ ఫాల్ కనుక తగ్గి మంచి హెయిర్ గ్రోత్ వస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మరే ఇతర సమస్యలతో కనుక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.